శ్రీమయే గాతుం యజ్ఞాయ శాంతి శాంతి. సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాదో స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం నాశనే అపి తస్మాత్ విరాడజాయత విరాజో అధిపురుషః ప్రజాత పురుషేణ
విరాజోధిపురుష ప్రజాత ప్రతిష్టాపన బాగా ముఖ్యం. ఇది మనం మరి ఇష్టదేవతాభ్యో నమః, కులదేవత చెంబులని ఇష్టదేవతాభ్యో నమః, కులదేవతాభ్యో నమః, గ్రామదేవతాభ్యో నమః, స్థానదేవతాభ్యో నమః.
సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ ప్రసవరద పదాంకుశోపాశమాపీతిముద్రాం శ్రీలక్ష్మీ వరలక్ష్మీ ప్రసన్న మమ సర్వదా దాంకుశోపాశమాపీతిముద్రాం కరైరహంతేం కమలాసనస్థాం బాలార్కకోటి
సర్వదా పారాంకుశవాస విజయ
సర్వమంగళమాంగళ్యే
నమో సురపి
విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ బ్రహ్మ ప్రావాజ విష్ణు తన్నవాజ. ఓం శాంతి శాంతి శాంతి.
శంచమే దేవాయ నమో జ్యేష్ఠాయ నమో శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమో కాలాయ నమో కలవికరణాయ నమో బలాయ నమో బలవికరణాయ నమః.
నమో మనోన్మనాయ నమః. అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. తత్పురుషాయ శ్రీమాతే తన్నో రుద్ర ప్రచోదయాత్. గంధద్వారాం
ఈశ్వరీగం సర్వభూతానాం త్వామివోపహ్వయే శ్రియం.
ఈశ్వరీం సర్వభూతానాం తామివోపహ్వయే శ్రియం. గంధం సమర్పయామి. ఆయనైతే పరాయణే దూర్వహోతు పుష్పిణి అదాక్ష పుండరీకాని సముద్రస్య గృహాయిమే త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం ఈశాఖ్యే బిల్వపత్రస్యాచ్యుతై శుభే తవ పూజా కరిష్యామి ఏకబిల్వం శివార్పణం.
పలాయనే దుర్వారవంతు పుష్పిణీ హృదాచ్చ పుండరీకాని సముద్రస్య గృహాయిమే గంధస్యోపరిణారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. ఏకబిల్వక్షితై కోమలై తవ పూజం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం.
కాశీక్షేత్ర నివాసం చ వృషభధ్వజ మంగళం పార్వతీనాథ మంగళాయ కుమార సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
నివాసం చ కాలభైరవ దర్శనం. జయ బోలో శ్రీ సహస్రలింగేశ్వర భగవానికి.
స్వయంభూ అయితే ఎవరైనా వెళ్ళవచ్చు. బాగుంది బాగుంది.
ధారయామి నేత్రరక్షాం ధారయామి. ఓం గణానాం
గణపతిగం వామహే కవీనాముపమస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతానశృణ్వన్నోతిభిः
పరమేశ్వర మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన తతస్తు అనేన ధ్యాన.
నియమేన సంభవిత ద్రవ్యేణ భవాని శంకర పార్వతీ రాజరాజేశ్వర సహస్రలింగ
వాంఛాఫలసిద్ధిరస్తు ధనకనక వస్తు వాహన వ్యాపారానుకూలత ఫలసిద్ధిరస్తు భవాని శంకర రాజరాజేశ్వర పార్వతి పరమేశ్వర సహస్రలింగేశ్వర కాశీ అన్నపూర్ణ కాశీ విశ్వేశ్వర దేవత సంపూర్ణానుగ్రహ సిద్ధిరస్తు సర్వారిష్ట సర్వకార్య విద్యాభివృద్ధిరస్తు ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు.
సహస్రలింగదేవత బ్రహ్మ విష్ణు రుద్రదేవత కాలభైరవ వీరభద్ర జంటనాగేత దత్తాత్రేయ శ్రీ సీతారామ చంద్ర లక్ష్మణ భరత శత్రుఘ్న ఆంజనేయ స్వామి దేవత అనుగ్రహ మృత్యుర్మే పాయి సదా
అధిచ దేవ యథా
సురక్షాచనో రుద్రశ ద్రోహాయ మే నిధనపదయ నిధనపద శివాయ నమః కాలాయ నమః పరమాత్మాయ నమః.
అన్యంతే శివలింగాయ నమః.
యక్షవర్గం సమర్పయామి. మంగళ నీరాజనం నైవేద్య నివేదయామి.
అవి అవి
నీరాజనం దర్శయామి. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ
శ్రీ పార్వతి పరమేశ్వర భగవానికి నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామ కామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః.
నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః.
ఫోటో కూడా చూపు.
వాగర్ధి
పాదాలు ముట్టకు, కిందకి
దేవతామృత
ముట్ట పాదాలు ముట్టకండి కింద మొక్కులు.
మూల
అందుకే దగ్గర ఒక్కోసారి ముట్టకు. ఒకసారి చెప్పింది కదా. వాళ్ళు ముట్టారు జనాలు, మనం ముట్టు అంటే అన్ని చేస్తుంటారు.
అసలు అన్నిటికీ నేనే అని చెప్పటం కోసం నిరాకారంగా ఉద్భవించాడు శివుడు. లేకపోతే ఆయన ఒక లింగ రూపంలో రావాల్సిన ఆవశ్యకత లేదు.
అవసరం లేదు, లేదు,
దేనికోసం వచ్చాడయ్యా అంటే వాళ్ళిద్దరికీ స్పర్ధ వచ్చింది, ఎవరు గొప్ప ఎవరు గొప్ప అని.
అది రావద్దు, నేనే గొప్ప
ఇందులో ఎవరు గొప్ప కాదు, నేనే అసలైనటువంటి వాణ్ణి, ఇంటికి ఆధారమైనటువంటి వాణ్ణి అని రుజువు చేయాలి కదా.
అంతే అంతే
అందుకోసమని నిరాకారంగా లింగ రూపంలో వచ్చాడు.
లేకుండా
ఆ వచ్చింది కూడా ఎటువంటి లింగ రూపంలో వచ్చాడంటే అగ్నిలింగముగా వచ్చాడు ఆయన. ఈ పంచభూత లింగాల్లో అగ్నిలింగం కూడా ప్రధానమైనటువంటిది.
ఆకాశం అగ్నిలింగం శ్రేష్ఠ
తర్వాతనే ఈ భూలింగము, వాయులింగము, ఆకాశలింగము, జలలింగము అవి వచ్చినాయి.
ఆకాశలింగం
దేనికి అగ్నిలింగం ముందు వచ్చింది అంటే లోకంలో అందరికీ అజ్ఞానం అనేది కప్పుకుపోయి ఉంటుంది.
బాగా అరిచేతి మందాన టెంట్ హౌస్లో గిన్నెలు ఉంటాయా తోమటానికి వీలు లేకుండా ఆ విధంగా ఉంటుంది అజ్ఞానం.
ఎంత? అవును,
ఆ అజ్ఞానం పోవాలి అంటే దాన్ని దహించటం కోసం మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని దహింపజేసి జ్ఞానాన్ని పెంపొందించడం కోసం ఆ అగ్ని రూపంగా ఆవిర్భవించాడు. ఆ జ్ఞానాన్ని పెంపొందించిన తర్వాత ఉన్నటువంటి అజ్ఞానాన్ని పోగొట్టడానికి జలలింగంగా ఉద్భవించాడు. ఆ ఉన్నటువంటిది, ఆ ఉన్న తత్వం జ్ఞానము సర్వము వ్యాపించాలి గనక వాయులింగంగా వచ్చాడు.
వ్యాపించాలని వాయులింగం
ఆ వ్యాపించింది స్థిరంగా ఉండాలి గనక భూలింగంగా వచ్చాడు.
ఇంకా ఉండాలి, భూలింగం
కనుక ఈ పంచభూత లింగాలు అందుకోసం వచ్చినాయి.
వచ్చింది
ఆ పంచభూతాలని మనం కాపాడుకోవాలి. మనం క్షేమంగా ఉండాలి అంటే ఈ ఐదు బాగుండాలి. ఆ ఐదిటి రూపంలో ఉన్నటువంటి వాడు సాక్షాత్తు పరమేశ్వరుడే. పరబ్రహ్మము అనబడేటువంటి వాడు కేవలము లింగడే, అందులో సందేహం లేదు.
అంతే.
అటువంటి రూపాలు మీ దగ్గర వెయ్యి రూపాయలతో ఉన్నాడు వాడు ప్రతిష్ఠ చేయబడి చాలా చక్కగా మీరు చేశారు. వెయ్యి అంటే అర్థం లెక్క పెట్టి వెయ్యి అని కాదు, సహస్రం అనంతవాచి అని చెబుతున్నది వేదం.
సహస్రనామం నామం
కనుక వెయ్యి లింగాలు అంటే అనంతమైనటువంటి లింగాలు అని. ఆ అనంతమైన ఈశ్వర తత్వాన్ని తీసుకొచ్చి మీరు ఇక్కడ ఉంచారు. చాలా గొప్ప పని చేశారు. జీవితాంతం వాటికి సేవ చేసుకుంటూ ఉండండి. ఎవరెవరైతే కార్యకర్తలు ఇక్కడ పనిచేస్తున్నారో వాళ్ళందరికీ కూడా పరమేశ్వరుని పరిపూర్ణమైన అనుగ్రహం కలగాలి అని, ఎవరెవరైతే ఆ లింగాలను ఇక్కడ ఇచ్చి చేయించారో వాళ్ళకు కూడా పరిపూర్ణమైనటువంటి ఆ పరమేశ్వరుని అనుగ్రహం. అంతేకాదు ఇక్కడ పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఆ పరమేశ్వరుడు, ఎందుకంటే ఈశ్వర సేవ దొరకటం కష్టం. మరి ఇక్కడి నుంచి వాళ్ళు ఇంకో చోటికి పెడితే డబ్బు ఎక్కువ దొరకచ్చు కూలి పని చేస్తే, కానీ భగవంతుడి సేవ చేసే అవకాశం ఎక్కడ దొరుకుతుంది?
కానీ ఇటువంటి సేవ దొరుకుతుంది.
డబ్బు వస్తుంది, సేవ కలుగుతుంది, సేవ భాగ్యం.
రెండు
కనుక అందరికీ ఆ భగవంతుని యొక్క పరమేశ్వరుని యొక్క దివ్యానుగ్రహం కలగాలి అని మనసా వాచ కర్మణ కోరుకుంటూ, గొప్ప క్షేత్రం అవుతుంది ఇది కొంతకాలానికి. చాలా గొప్ప క్షేత్రం. అనేక ప్రాంతాల నుంచి ఇక్కడికి దర్శనానికి వస్తారు.
ఇప్పుడు
సో ఇది వెనక్కి జరపచ్చు.